ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఫ్రంట్ పేజీలో ఒక న్యూస్ అనేది రావడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇలా అన్నారు, తవ్వే కొద్దీ ఇంకా నకిలీ మద్యమానికి సంబంధించి అక్రమాలు ఇంకా బయటపడతాయి, వాస్తవాలు అని చెప్పి అనడం జరిగింది. దీనికి సంబంధించి నకిలీ మద్యం గుర్తింపు, అది నకిలీ మద్యమా లేకపోతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ విడుదల చేసిన మద్యమా అని తెలుసుకోవడం కోసం మనకు ఒక app అనేది రిలీజ్ చేశారు. ఆ app పేరు ఏపీ ఎక్సైజ్ సురక్ష. ఆ app ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలో ఈ వీడియోలో మీకు చెప్తాను, ఒకసారి చూడండి. నకిలీ మద్యమమా లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన మద్యమా మనం గుర్తించడానికి ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి app నేమ్ వచ్చేసరికి ఏపీ ఎక్సైజ్ సురక్ష app అని మనం ప్లే స్టోర్లో టైప్ చేసినట్లయితే ఇదిగోండి మూడోది వస్తుంది గ్రీన్ కలర్లో ఏపీ ఎక్సైజ్ సురక్ష అని. ఈ app డౌన్లోడ్ చేసుకోండి. app డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఒక క్యూఆర్ స్కాన్ అనేది వస్తుంది. ఆ స్కాన్తో మనం మద్యం సీసా బాటిల్ ఏదైతే ఉంటుందో ఆ సీసా పైన ఒక క్యూఆర్ కోడ్ ఇస్తాడు. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కిందన క్యాప్ చేస్తాడు. ఆ క్యాప్స్ టైప్ చేసినట్లయితే మనకి ఆ మద్యం ఎక్కడ తయారయ్యింది, ఎప్పటి వరకు ఎక్స్పైర్ డేట్ ఉంది మొత్తం ఇస్తాడు. app అయితే ఫస్ట్ డౌన్లోడ్ చేసుకున్నాం. రీటైలరా కస్టమర్ అడుగుతుంది, కస్టమర్ క్లిక్ చేయండి. నెక్స్ట్ పర్మిషన్స్ ఇవ్వండి. ఇక్కడ చూడండి స్కాన్ క్యూఆర్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. కస్టమర్ అని క్లిక్ చేసిన తర్వాత ఇలా అడుగుతుంది, క్యూఆర్ స్కాన్ చేయండి. ఇదిగో బాటిల్ అయితే శాంపుల్కి ఒక బాటిల్ తీసుకున్నా. ఈ క్యూఆర్ స్కాన్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. పక్కన చూడండి సెక్యూరిటీ కోడ్ అని వస్తుంది, 5665 5665 కోడ్ చేసి ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ప్రొడక్ట్ కొట్టారంటే మనకు వస్తుంది. ఇక్కడ చూడండి అది అసలు ఎక్కడ తయారయ్యింది, మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు, నెక్స్ట్ ఎక్సైజ్ డిపో ఎక్కడ ఉంది విజయవాడ, నెక్స్ట్ ఎక్కడ ఏ వైన్ షాప్కి వచ్చింది లొకేషను, అక్కడ నుంచి మనం తీసుకున్నాం కదా, అన్నీ కూడా మనకు అనేది ఇక్కడ డీటెయిల్డ్ దాని బాటిల్ డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తుంది. ఇలా చూపిస్తే ఇది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చిన మనకి బాటిల్ అనమాట. అలా కాకుండా ఇన్వాలిడ్ అని వచ్చింది అనుకోండి, అది మనకి ఒకసారి ఇన్వాలిడ్ కూడా బాటిల్ ఒకటి చూపిస్తాం. ఇప్పుడు మీకు ఒక ఇన్వాలిడ్ బాటిల్ అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది మళ్ళీ సేమ్ ఫ్రంట్ పేజ్కి వచ్చింది, కింగ్ ఫిషర్ బాటిల్ ఉంది కదా, ఇది మనకి క్యూఆర్ స్కాన్ ఓపెన్ చేయగానే ఇన్వాలిడ్ ఎర్రర్ అని చూపిస్తుంది, ఇన్వాలిడ్ క్యూఆర్ ఫార్మాట్ అని. ఇది మనం ఇక్కడ స్కాన్ చేయకూడదు, పైన సీల్ ఉంటుంది కదా, సీల్ పైన ఒక క్యాప్ ఉంటుంది, ఆ క్యాప్ పైన మనకి ఒక క్యూఆర్ అనేది కొత్తగా పెట్టడం జరుగుతుంది. app అనేది ఈ రోజే లాంచ్ చేశారు కాబట్టి కొత్తగా వచ్చిన బాటిల్కి పైన ఉంటుంది క్యూఆర్, అది స్కాన్ చేయాలి, పక్కన ఉండేది స్కాన్ చేయడం కాదు. అది ఇన్వాలిడ్ అని ఇలా చూపిస్తుంది. ఒకవేళ అది నిజానికి ఇన్వాలిడ్ అయితే ఆ ఇన్వాలిడ్ అని అందంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో సంబంధం లేకుండా ప్రైవేట్గా ఇస్తున్న మద్యం అని అర్థం అనమాట. ఇదే మనకి మద్యం నకిలీ మద్యం తయారు చేసి అక్రమాలకు పాల్పడుతున్నారని మనకి చెప్తున్నారు.